నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే ఈ కార్ అయితే నేను అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను. అన్నయ్య వాళ్ళది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం నుంచి అయితే ఢిల్లీ వచ్చారండి. అన్న నాకైతే రెండు మూడు రోజుల క్రితం అయితే నాకు ఫోన్ చేసి, అన్న మాకు ఒక మంచి బండి కావాలి, మేము వస్తున్నాం అని చెప్పేసి అని అంటే సరే రండి అని చెప్పేసి అన్నాను. వచ్చిన తర్వాత నేను రిసీవ్ చేసుకొని నిన్న అయితే ఈ బండి అయితే నేను ఇది బండి మన ఛానల్ అయితే నేనైతే వీడియో చేయలేదండి. నాకు తెలిసిన ఒక దగ్గర ఉంది, ఒక డీలర్ దగ్గర. ఈ బండి అయితే నేను అన్నయ్య వాళ్ళకి చూపించాను. నిన్న వస్తే చూపించిన తర్వాత ఈ బండి అయితే ఓకే నచ్చారు, అంతా అయిపోయింది. నిన్న సగం పేమెంట్ అయితే చేశారు. ఈ రోజు అయితే ఫుల్ పేమెంట్ చేసి సుమారు ఇప్పుడు ఒంటి గంట మధ్యాహ్నం మధ్యాహ్నం ఒంటి గంట టైం అవుతుంది, ఒకటి అవుతుంది. ఈ టైంలో బండి తీసుకొని బై రోడ్ అయితే అన్నయ్య అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారు. వాళ్ళు ఈ వీడియోలోకి రానన్నారు, అందుకే అన్నయ్యను ఒక్కనైతే చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఈ బండి అయితే శ్రీకాకుళం వరకు అయితే బండి బై రోడ్ అయితే తీసుకొని అయితే వెళ్తున్నారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza two thousand eighteen model అండి, జెడ్డీఐ వేరియంట్. ఓనర్షిప్ చూసుకుంటే ఫస్ట్ ఓనరు. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇంకా ఈ బండి మొత్తం డీటెయిల్స్ కూడా అన్నయ్య వాళ్ళకి క్లియర్ గా చూపించాను. అన్నయ్య వాళ్ళు టెస్ట్ డ్రైవ్ చేసుకున్నారు, అంతా ఓకే అనుకున్న తర్వాత నిన్న అడ్వాన్స్ పేమెంట్ టోకెన్ అమౌంట్ ఇచ్చేసి సాయంత్రం వరకు అయితే సగం పేమెంట్ అయితే చేశారు. ఈరోజు మార్నింగ్ ఫుల్ పేమెంట్ చేసి ఇప్పుడు ఈ బండి తీసుకొని బై రోడ్ అయితే వెళ్ళిపోతున్నారు. అన్నయ్య పేరు వచ్చేసి రమణ. అన్న కొంచెం దగ్గర రా. అన్న ఎలా ఉంది కార్, ఎలా ఉంది?
సూపర్.
కొంచెం గట్టిగా చెప్పండి.
సూపర్.
నచ్చిందా?
సూపర్.
ఓకే ఓకే, అన్నయ్య వాళ్ళకి బాగా నచ్చింది వెహికల్, సో అందుకే చెప్తున్నాడు. రైట్, ఈ బండి అయితే శ్రీకాకుళం వరకు అయితే వెళ్ళిపోతుందండి. ఎవరైనా ఈ బండి నేను వీడియో చేయలేదు కాబట్టి ఒకసారి మీకు అయితే రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి. అన్న ఓకే కదా, సాటిస్ఫై?
సూపర్.
ఇంకేదైనా చెప్పన్నా, సూపర్ అంటే అన్ని నేనే చేపించినట్టు అనుకుంటారు.
ఇంకేం చెప్పాలి, బండి మేము చూసి నచ్చింది కొన్నాము.
Okay okay, thank you.
మంచి Candidate number one Venkatanna.
Okay right అన్న. ఓకే, ఇది ఎన్ఓసి హెచ్ఆర్ కాబట్టి ఇరవై ఇరవై ఐదు రోజులు అయితే పడుతుంది. ఇంకా బండి మోడల్ చూసుకోవచ్చండి, road two thousand eighteen six month బండి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. జెడ్డీఐ వేరియంట్ ఇది. దూరం నుంచి చూపిస్తాలేనా, మీరు కనపడరు. అన్నయ్య వాళ్ళు ముగ్గురు వచ్చారు. సార్ కీ అన్న, కీ కీ ఉండి.
ఈ స్పీడ్ మీటర్
ఈ బండి నేను మన ఛానల్లో వీడియో అయితే చేయలేదండి. డైరెక్ట్గా ఇదే చే వీడియో చేద్దాం అనుకుంటున్నా, ఈ లోపల వీళ్ళు వచ్చేసారు, వీళ్ళకైతే చూపించాను. ఇంకా రీడింగ్ చూసుకోవచ్చు, ముప్పై తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు అయితే తిరిగింది.
పాత పోయి కూడా టోకెన్ తీసుకోలేదు.
ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉందండి బండి గురించి అయితే చిన్న వంక కూడా లేదు, పర్ఫెక్ట్గా ఉంది. జెడ్డీఐ వేరియంట్. అన్నయ్య వాళ్ళది లగేజ్ అనమాట ఇది.
అన్న ఒకసారి రండి ఇక.
అయిపోయింది, రండి రండి.
మస్తు కనపడతాను అన్న వీడియోలో. పట్టుకో పట్టుకోండి,
హ్మ్.
క్రాస్ లేకుండా తీసుకో, బండి కనిపిస్తుంది.
హ్మ్.
ఓకే సార్, వెహికల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే వెహికల్ అయితే ఒక రౌండ్ చేసి చూపించాను. Two thousand eighteen model Z D I variant, ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, బాగానే డిక్కీ డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. బండి మొత్తం అన్నయ్య వాళ్ళకి చూపించాను, చెక్ చేసుకున్నారు. షోరూమ్ ట్రాక్ కూడా మొత్తం చూపించాను, చెప్పాను, అంతా ఓకే అని అనుకున్న తర్వాత ఈ బండికి పేమెంట్ చేసేది తీసుకున్నారు. ఈ బండి నేను ఢిల్లీలో అన్నయ్య వాళ్ళకి ఆరు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకి అయితే ఇప్పించానండి. ఆరు లక్షల తొంభై ఐదు వేలు విత్ ఎన్ఓసి తోటి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే ట్రాన్స్పోర్ట్ అంటే వాళ్ళు తీసుకెళ్తున్నారు, నా కమిషన్ సపరేటు. ఆరు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే బై రోడ్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. అన్నయ్య వాళ్ళు ఆగ్రా అవన్నీ చూసుకుంటూ వెళ్తారట. ఏంటన్నా
మనోడికి చెప్పమని చెప్పు.
చెప్పినా అట్లాడి దాన్ని కొంచెం దగ్గర రా.
ఆహా, మనోడు చెప్తాడు, మాట్లాడి చెప్పు. కొంచెం దగ్గరికి వెళ్ళి క్లోజ్ అప్ అయ్యి నువ్వు చెప్పు.
రైట్ అన్న,
మన తెలుగోళ్ళు ఎవరైనా
తెలుగు వాళ్ళు ఎవరైనా తీసుకున్నా మన
చెప్పలే.
హ్మ్.
వెంకటన్న దగ్గర దగ్గరికి వెళ్ళి క్లోజ్ క్లోజ్
రివ్యూ ఇస్తారా? ఓకే ఓకే చెప్పండి.
హ్మ్. హ్మ్. చెప్పు.
బండి డ్రైవ్ చేసాము
మన తెలుగులో ఎవరైనా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎవరు వచ్చినా మన వెంకటన్న దగ్గరికి ఫోన్ చేసి వస్తే మంచి వెహికల్, నెంబర్ వన్ వెహికల్ ఇప్పిస్తారు.
ఆ! ఇప్పిస్తా.
తక్కువ కాస్ట్లో.
హ్మ్. రీజనబుల్‌గా.
రీజనబుల్ రేటుగా ఇస్తారు.
Thanks.
నమ్మకం.
హ్మ్.
Thanks.
అన్నయ్య వాళ్ళైతే ఇంకా బాగా చెప్తారు, అన్నయ్యకి మంచిగా ప్రిపేర్ చేస్తున్నారు
హ్మ్.
అవును భయ్య.
చెప్పమని. రైట్ ఓకే, వీళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యారండి. వెహికల్ మంచిగా ఉంది, బాగా నచ్చింది. అందుకే వాళ్ళు నేను సాయంత్రం కూడా రూమ్ అవి అకామిడేషన్ కూడా నేనే ఇప్పించాను. రైట్ ఓకే, ఇంకెవరికైనా వెహికల్స్ కావాలంటే నాకైతే ముందు ఫోన్ చేసి ఆ తర్వాత రండి. ఎందుకంటే డైరెక్ట్గా మీరు ఇక్కడికి వచ్చారనుకోండి, బండి దొరకడానికి రెండు మూడు రోజులు, నాలుగు రోజులు కూడా, ఐదు రోజులు కూడా పట్టొచ్చు.
Time take.
లక్కీగా ఈ బండి అయితే వెంటనే దొరికింది వాళ్ళకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేసి రండి. లేదనంటే నేను మన ఛానల్ అయితే ఏదైతే వీడియో పెడతానో ఆ వీడియో నచ్చితే మీరు ఆ బండికి ఫోన్ చేసి అయితే మీరు అయితే తీసుకోవచ్చు. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir
Like, share, comment and subscribe.
అన్న, ఓకే కంగ్రాచులేషన్స్. ఓకే thanks.
బంద్ చేసేనా భయ్యా?
నేను ఆపుతాలే, ఒకసారి బండి మొత్తం చూపిస్తాను. ఒకసారి బండి మొత్తం చూపిస్తాను చూడండి.
భయ్యా, ఈరోజు అప్లోడ్ చేసేసి.
చేస్తాను. ఓకే సార్, ఈ వెహికల్ అయితే వెళ్ళిపోతుందండి శ్రీకాకుళం. ఇంకెవరికైనా వెహికల్స్ కావాలంటే మన ఛానల్ చూస్తూ ఉండండి. మంచి మంచి వెహికల్స్, సెలెక్టెడ్ వెహికల్స్ అయితే పెడతాను. నచ్చితే నాకు ఫోన్ చేయండి, మీకైతే నేను ఇప్పిస్తాను. Okay sir, thank you.